గాంధీ భవన్లో ఇవాళ కూడా గందరగోళ పరిస్థితి నెలకొంది. టికెట్ దక్కని వారు అసంతృప్తితో ఆందోళనకు దిగారు. చాంద్రాయణగుట్ట టికెట్ను రాజేందర్కు ఇవ్వాలంటూ అతని అనుచరులు పార్టీ సీనియర్ నేతలతో వాగ్వాదానికి దిగారు. కొల్లాపూర్ బెర్తును హర్షవర్ధన్కు కేటాయించడంపై విష్ణువర్ధన్ రెడ్డి అనుచరులు ఆందోళన చేపట్టారు. మరోవైపు పార్టీలో మహిళలకు సరైన స్థానం కల్పించలేదంటూ మహిళా కార్యకర్తలు కూడా కదం తొక్కారు. మహిళా కాంగ్రెస్ విభాగం నాయకురాలు లలితకు టికెట్ ఇవ్వాలంటూ ఆందోళన చేపట్టారు. మల్లు రవికి టికెట్ కేటాయించడంపై కూడా నిరసన సెగలు వెల్లువెత్తాయి.
టికెట్ అమ్ముకుంటున్నావు.